అప్పుడు చేయని సమ్మె ఇప్పుడు ఎందుకు? ఎనభై ఏడు శాతం ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ సేవలు, ఈ రెండు వార్తలకు సంబంధం ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోయినాయి, ఇక మొత్తం ఆగమాగమైపోయింది, ఆరోగ్యశ్రీకి పైసలు ఇస్తలేరు, ఇట్లా రకరకాల వార్తలు అయితే వినబడ్డాయి కదా. మీకు వాస్తవానికి మీకు నిజాలు చెప్తాయి నూరి. గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టినటువంటి పదిహేడు వందల ఎనభై కోట్లు ప్రస్తుత సర్కార్ ప్రస్తుత సర్కారు చెల్లించింది. ఎన్ని? ఒక పదిహేడు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రస్తుత సర్కారు చెల్లించింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పదిహేడు వందల ఎనభై కోట్లు చెల్లించింది. తర్వాత మొన్న సమ్మె చేస్తామన్నాక ఇంకొక వంద కోట్లు ఇచ్చారు. ఇంకా పెండింగ్ ఉండే ఎంత తెలుసా? ఒక ఐదు వందల నుంచి ఒక ఆరు వందల కోట్లు ఉన్నాయో లేవు, తక్కువనే ఉండి ఉంటాయి. ఇవి అన్ని ఆసుపత్రులకు కలిపి ఒక మూడు నాలుగు వందల హాస్పిటల్కి కలిపి, ఇవి పెద్ద పెద్ద హాస్పిటల్కి కలిపి ఒక పది హాస్పిటల్ అనుకో, మేబీ మూడు మూడు నాలుగు వందల హాస్పిటల్కి కలిపి ఇట్లా ఇంత పెండింగ్ పెట్టిన బకాయిలు చెల్లించారు. అయినా కూడా ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అని రావడం వెనకాల ఒక పెద్ద కథ ఉంది. దీనికి మీకు చాలా మంది తెలియదు. మళ్ళా మీరు వేరే రకంగా ఆలోచన అంటే దీని లెక్కలతో మాట్లాడాలి మనం. విషయం ఏంటంటే ఆ గతంలో ఉన్నటువంటి ఒక రెండు మూడు వందల హాస్పిటల్లో ఎన్నో ఆరోగ్యశ్రీలో ఉన్న హాస్పిటళ్లకు ఇంకొక అదనంగా ఇంకొక వంద హాస్పిటల్ని తీసుకుంది. ఇది ఆరోగ్యశ్రీలోకి కొత్త హాస్పిటల్ చేర్చుకోవడానికి గతంలో ఉన్న నిబంధనలు సరళించింది కాంగ్రెస్ సర్కార్. ఏం చేసిందంటే ఈ నిబంధనలు కఠినంగా ఉండేసరికి కొన్ని హాస్పిటల్ జాయిన్ అవుతలేవు అని చెప్పేసి కొన్ని నిబంధనలు సవరించి కొత్త హాస్పిటల్కి అవకాశం ఇచ్చింది. అక్కడ పాత హాస్పిటల్ కొంతమంది సిండికేట్ లాగా ఉన్న కొంతమంది దుర్మార్గులు ఏం చేశారంటే, ఏ కొత్త హాస్పిటల్ వస్తాయి, వాళ్ళని రానియొద్దు, మనమే ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఏం చేశారు, ఆ కొత్తగా వచ్చే హాస్పిటల్ భయపట్టించే కార్యక్రమంలో భాగంగా ఇక ఆరోగ్యశ్రీ బిల్లులు వస్తలేవు, మేమే సమ్మెకి దిగుతున్నాం అని చెప్పేసి కొత్త హాస్పిటల్ రాకుండా అడ్డుకోవడంతో పాటు ఏంటంటే ఈ ఖమ్మంలోనో ఇంకెన్నో ఒక హాస్పిటల్ సీజ్ చేసింది ప్రభుత్వం. హాస్పిటల్ సీజ్ ఎందుకంటే ఆరోగ్యశ్రీ సేవలలో సంబంధించి కొంత తప్పుడు తడకగా లెక్కలు ఇచ్చి ఆరోగ్యశ్రీ నిధులను డ్రా చేసిరు, దండుకున్నారని చెప్పేసి కొన్ని హాస్పిటల్స్ మీద రైడ్ చేస్తుంది సర్కార్. అది కూడా వాళ్ళకి ఇబ్బంది అయింది. మా దవాఖాన్ల మీద రైడ్ చేయొద్దు, మేము నచ్చినట్టుగా బిల్లులు రాసుకున్నాం ఇది వరకు బీఆర్ఎస్ సర్కార్ ఉన్నప్పుడు, వాళ్ళు ఎన్ని పెండింగ్ పెట్టిన నర్సింగ్ వెనక ముందు వచ్చినాయి, మా మీద రైడ్ చేయొద్దు, కొత్త హాస్పిటల్ అని తీసుకోవద్దు. ఇక ఇది ఒక సిండికేట్ కొన్ని హాస్పిటల్ చేసినటువంటి దందా. సో దాంట్లో భాగంగానే ఈ ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అని చెప్పేసి దుకాణం పెట్టారు. అయితే మెజారిటీ దీంట్లో మెజారిటీ హాస్పిటల్ దేనికి ఈ బంద్కు పార్టిసిపేట్ చేస్తలేరట. ఇక దానికి సంబంధించిన వార్త చూడండి. ఎనభై ఏడు శాతం ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు ఆల్రెడీ యథావిధంగా కొనసాగుతున్నాయి. బుధవారం నాడు ఏడు వందల తొంభై తొమ్మిది సర్జరీలు నమోదయ్యాయట.
ఎంత సెవెన్ నైన్టీ నైన్ సర్జరీలు బుధవారం ఎట్లయినాయి? ఆరోగ్యశ్రీ నడుస్తూనే కదా అవుతుంది. సమ్మెకు దూరంగా ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ పేషెంట్లకు యథావిధిగా వైద్య సేవలు కొన్ని చోట్ల మాత్రమే నిలుపుదల. సో ఇగో మా రాష్ట్రంలో మంగళవారం అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తున్నట్టుగా Telangana Aarogyasri network hospital association ప్రకటించిన వైద్య సేవలపై ఆ ప్రభావం పడలేదు. రాష్ట్రంలో చాలా నెట్వర్క్ హాస్పిటల్స్ యథావిధిగా ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగాయి. ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ చాలా వరకు సమ్మెకు దూరంగా ఉన్నాయి. బుధవారం ఆరోగ్యశ్రీ పేషెంట్లకు వైద్య సేవలు అందించిన హాస్పిటల్స్ ఎనభై ఏడు శాతంగా ఉందని వైద్య ఆరోగ్య శాఖ వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలో కేవలం పదమూడు శాతం హాస్పిటల్లోనే వైద్య సేవలు ఆగినట్లు సమాచారం. అయినప్పటికీ వైద్య సేవలు కొనసాగించాలని ఆయా హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ సీఈఓ ఉదయ్ కుమార్ తెలిపారు. ఆరోగ్యశ్రీ కింద గత రెండు రో రెండు వారాలుగా సగటున రోజు ఎనిమిది వందల నలభై నాలుగు సర్జరీలు నమోదవగా ఒక్క బుధవారం నాడే ఏడు వందల తొంభై తొమ్మిది సర్జరీలు నమోదైనాయట. ఇక అయిపోయాయి. దీంట్లో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఏడు ప్రైవేట్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తుండగా ఎన్ని టోటల్ చూడరి నాలుగు వందల డెబ్బై ఏడు హాస్పిటల్కి వెళ్ళి ఒక అరవై రెండు హాస్పిటల్స్ మాత్రమే సేవలు బంద్ చేసి ఆ అరవై రెండు హాస్పిటల్స్ తీసి పడేసారు, బ్లాక్ లిస్ట్లో పెట్టారు, నో ఇష్యూస్. ఆ పెండింగ్ ఉన్నాయి క్లియర్ చేసి ఇప్పుడు ఎవడన్నా మనకు ఉద్యోగం చేసేటోడు కింద మీద చేస్తే ఏం చేస్తాం, శాలరీ సెటిల్ చేసి పంపించమా? ఆ అరవై రెండు హాస్పిటల్స్కి ఏవైతే ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్నాయో అవి ఇచ్చేసి పక్క చేసేయాలి. ఎందుకంటే అత్యవసర విభాగం, ప్రభుత్వం పైసలు ఇస్తుంది, అయినా కూడా ఇబ్బంది పెట్టేటోళ్ళ తీసి పడేయాలి. నాలుగు వందల పదిహేను హాస్పిటల్స్లో సేవలు యథావిధిగా నడుస్తున్నాయని అధికారులు అయితే వివరించారు. సో ఇది ఈ సమ్మెకు సంబంధించి వైద్య సేవలు కొనసాగించాలి, గత ప్రభుత్వం కంటే ఎక్కువనే చెల్లిస్తామని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్కు మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా విజ్ఞప్తి చేసిండు. అయినా కూడా హాస్పిటల్స్ వినకపోతే అరవై రెండు హాస్పిటల్ తీసేయాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. సో ఇట్లా ఆరోగ్యశ్రీకి సంబంధించిన అంశం ఉంది.